ఎందుకు సార్ ఇదంతా అసలుకి? మూడు సంవత్సరాలు అవుతుంది తెలుసా ఇంటికి కూడా పోక. మేము లాస్ట్ ఇయర్ అంతా క్వాలిఫై అయినాం కదా, ఈ ఒక్కసారి మాకు ఈ కరువు ఎందుకు వచ్చింది నాకు అర్థం కావట్లేదు. ఉన్న రిజర్వేషన్లన్నీ తీసేసిండ్రు సార్. తీసేస్తే తీసేసిండ్రు, కనీసం వన్ is hundred అన్ని ఇస్తే అయిపోవు కదా. మేము మెయిన్స్ రాసుకుంటాం కదా అసలుకి. మా కోచింగ్లు కూడా అయిపోయినాయి సార్ అసలుకి. ఇప్పుడు మేము ఏం చేయాలి అసలు? ఏ చెట్టు గురి పెట్టుకోవాలి సార్ అసలు? ఏ మొహం చూపెట్టాలి అసలు ఇంటికి పోయి? ఏదో ప్రభుత్వం వచ్చింది రావాలనుకుంటే తిరిగితే కదా అని అంటారు సార్ అసలు. మాకు అసలు బతుకే లేదు సార్ అసలు. ఒక ఛాన్స్ ఇస్తే గవర్నమెంట్కి ఏమొచ్చింది సార్ అసలు? మేము ఏం అడగట్లే కదా, మెయిన్స్ రాస్తామని అడుగుతున్నాం. దాని తర్వాత మేము ఏం అడగమని కూడా ప్రామిస్ చేస్తున్నాం. ఇక్కడ ఇవ్వలేదా సార్ అసలు? ఏపీలు ఇవ్వలేదా? వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ రిజల్ట్ ఇచ్చిన ఒక వన్ మంత్ తర్వాత కూడా టూ థౌజండ్ ఎయిట్లో ఇచ్చిండు కదా సార్ వన్ is hundred. అంటే ఈ ఒక్క జనాలకి, ఈ తెలంగాణ జనాలకి ఈ దౌర్భాగ్యం. ఎప్పుడు పడితే అప్పుడు ఎగ్జామ్స్ క్యాన్సిల్ చేసిర్రు. మేమేమన్నా అన్నామా అసలు? క్యాన్సిల్ చేసిన ఎగ్జామ్కి రీ ఎగ్జామ్ పెట్టకుండా రీ నోటిఫికేషన్ వేసారు. మేమేమన్నా అన్నామా? ఆ రిజర్వేషన్లన్నీ ఎత్తేసి ప్రిలిమ్స్ పెట్టిరు. మేమేమన్నా అన్నామా సార్ అసలుకి? మేమేమనట్లే, మాకు ఒక ఛాన్స్ ఇవ్వమని అంటున్నాం సార్. మేమేం గొప్ప వాళ్ళం కాకపోవచ్చు, కానీ మేము కూడా చదువుకుంటానికి అవకాశం ఇవ్వమని అడిగినాం తప్ప సార్ అసలుకి. మేము ఇప్పుడు చస్తాం సార్. మమ్మల్ని రాహుల్ గాంధీ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకోపోమనండి సార్, నేను అక్కడికి వస్తా. నాకు ఇంకా బతకడానికి అసలు ఆప్షనే లేదు సార్ అసలు.